ఫస్ట్ టైం గందహతి వాటర్ ఫాల్కి అయితే moto vlogging చేసుకుంటూ వెళ్ళా. Awesome experience. ఈ ఫీల్డ్ని కానీ మీరు చూడాలంటే నా టోటల్ జర్నీ, ఎంటైర్ జర్నీ ఈ వీడియోలో ఉంది. వీడియో ఎండ్ వరకు చూడండి, డెఫినెట్లీ మీకు లైక్ అవుతుంది. శ్రీకాకుళంలో ఉన్న వాళ్ళు ఎవరైనా, ఒడిశాలో ఉన్న వాళ్ళు ఎవరైనా మీకు ఇది వాటర్ ఫాల్ చాలా దగ్గరగా ఉంటుంది, బాగా డెవలప్ చేశారు, వెళ్ళి ఎంజాయ్ చేయండి. ఎంటైర్ ట్రిప్ మీకు ఈ వీడియోలో అయితే నేను చూపిస్తా విత్ డ్రోన్ షాట్తో సహా. మా కో యూట్యూబర్ దయ వల్ల 5 o'clock అయితే మార్నింగ్ లేచిపోయి వ్లాగింగ్ స్టార్ట్ చేసేసాం. ఇంకా గొప్పెల్లి ఫారెస్ట్లోకి ఎంటర్ అయిపోయాం. ఇక్కడ కొద్ది భయం భయంగా ఉండే, ఎందుకంటే ఈ జీడి తోటల్లో ఎక్కడ పుల్ల నుంచి వచ్చి మీద పడిపోద్దని. అక్కడక్కడ ఇక్కడ విలేజెస్ తగిలి చాలా హ్యాపీ అనిపించింది. ఈ బస్సు అయితే సైడ్ వల్ల చాలాసేపు వరకు ఉన్నదే చిన్న రోడ్డు, తప్పుకోలేకపోతున్నా. బైక్ ఏమో బండకి ఎంత ఉంటుంది FZ. ఇంకా 5th gear వేసి లాగేద్దాం అనుకున్నా, కానీ 4th గేర్లోనే వెళ్తుంది ఇక్కడ. సో రోడ్డు అయితే హైలైట్ ఉంది, సూపర్ ఉందన్నమాట. మేము వియా పలాస మీదుగా అయితే వెళ్ళాం, లాంగ్ వచ్చింది మాకు. అయినా సరే అటు నుంచి కొద్దిగా ఫారెస్ట్ హిల్స్ బాగుంటేనే అట్లా వెళ్ళాం. మీరు కూడా వెళ్ళాలనుకుంటే ఇంకా 2-3 వేస్ ఉన్నాయి, కాకపోతే పలాస పై నుంచి వెళ్ళండి. మేము వెళ్ళేవే చాలా బాగుంటుంది, హైలైట్ అంటే హైలైట్ ఉంది రోడ్వే. జీడి తోటలు, అక్కడక్కడ హిల్స్, క్లౌడ్స్ మూమెంటు చాలా కూల్గా ఉంటుంది. ఈవెన్ ఇప్పుడు డిసెంబర్ సీజన్లో వెళ్తే భయ్యా ఉంటుంది ఇంకా ఆసమ్. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, కొద్ది కంకర రోడ్డు, షార్ట్ కట్ ఉందంటే అందులో దూరిపోయినాం. ఇంకా లాస్ట్కి అయితే మళ్ళీ తార్ రోడ్డు వచ్చేసింది. ఇంకా 5th gear వేసేసి ఇంకా తొక్కేసినాం. ఇక్కడ విలేజెస్ కానీ వీళ్ళ కల్చర్ కానీ పీపుల్ చూస్తుంటే చాలా డిఫరెంట్గా అనిపించింది. అప్పుడప్పుడు ఎట్లా అనిపిస్తుంది అంటే వీళ్ళని చూస్తే ఇక్కడ ఒక చిన్న పాక వేసుకుని ఇక్కడ ఉండిపోతే బెటరు, ఈ టెన్షన్ లైఫ్తో బతికే బదులు అనిపిస్తుంది అనమాట. వీళ్ళు చాలా నాగరికులే, బాగా బైక్స్ కానీ ఫోన్స్ కానీ అన్నీ మెయింటైన్ చేస్తారు. బట్ ఈ ప్యూర్ అంటే I mean వాతావరణం చాలా ప్యూర్గా ఉంటుంది, ప్యూర్ ఆక్సిజన్ ఉంటుంది, చాలా బాగా బతుకుతారనమాట. ఈ ప్రకృతిలో బతకాలంటే వాళ్ళకి అదృష్టం ఉండాలి. అసలు ఆసమ్ ఈ తోటలు కానీ ఇవన్నీ అయితే ఎక్సలెంట్ అనిపించింది. ఇంకా మా వాళ్ళు అయితే ఇంక గొప్పలే, తొక్కేసినాం. ఇంకా ఇంకా వెళ్తుంటే మట్టుకు ఎనర్జీ లెవెల్స్ అట్లా అంటే అట్లా వస్తున్నాయి, ఎందుకంటే ఆక్సిజన్ లెవెల్స్ ప్యూర్ ఉంటుంది, అది మెయిన్ రీజన్. అండ్ ఆ రోజు వెదర్ కూడా సహకరించింది, మొత్తం కూల్గా ఉంది. మీరు ఆ వీడియోలోనే తెలిసిపోతుంటుంది, కొద్ది కలర్స్ తగ్గినాయి, ఎందుకంటే లైటింగ్ సన్లైట్ తక్కువ ఉంది. ఇక్కడ కుర్రాళ్ళు హాయ్ చెప్పిండ్రు.
ఇక్కడ క్లౌడ్ అయితే వాసం ఉంది అస్సలు, సూపర్ ఉంది. ఇంకా ఆగిపోయి ఇంకా
అసలు నైస్, అసలు ఎక్స్పీరియన్స్ సూపర్ ఉన్న అమేజింగ్. ఆ క్లౌడ్ చూసారా, బాబా బాబా, పెద్ద పెద్ద కొండలు, దానిపైన మేఘాలు. అసలు నేను వచ్చింది గండహతి వాటర్ ఫాల్కి, ఇదేమో అరకులా కనిపిస్తుంది చూడడానికి. అసలు మార్నింగ్ రైడ్ ట్రిప్ ఎక్సలెంట్. ఈ మోటో వ్లాగర్స్ అందరూ ఎందుకు పిచ్చెక్కిపోయి మోటో వ్లాగింగ్ చేస్తారో ఇప్పుడు నాకు అర్థమైంది బ్రో.
క్లౌడ్ ఎట్లా వెళ్తుందనమాట. సో ఇది డెవలప్ చేస్తున్నారు. మనం గండాహతి వాటర్ ఫాల్కి వెళ్ళే వే చాలా బాగుంటుంది. బాగా అప్పుడే ఇంకా రోడ్డు అది నీట్గా వేసారు, సూపర్ ఉంది. ఇక్కడ చాలామంది వాక్ చేసుకుంటూ కూడా వెళ్తున్నారు. I mean దగ్గరలో ఉన్న వాళ్ళు, అక్కడ వర్క్ చేసేటోళ్ళు ఎక్కువ అనమాట. సో అక్కడ వర్క్ చేసి వీళ్ళు వస్తున్నారు. కానీ వెళ్తుంటే ఫారెస్ట్ ఏరియా అయితే సూపర్ ఉంది. ఇక్కడ మనం వచ్చాం కదా, ఇక్కడ ఏమొచ్చి టికెట్ తీసుకుంటారు.
ఇక్కడ గేట్ ఉంది, టికెట్స్ ఇస్తారనమాట. బైక్ అయితే 20 రూపీస్ టు ఇట్లా ఉంటుంది, ఆటోకి ఒక 50 ఇట్లా అనమాట. కార్కి అయితే ఒక 60 సంథింగ్ ఇట్లా రేంజెస్ ఉన్నాయి. సో ఇట్లా ఛార్జ్ చేస్తారు.
చూసారు కదా, వాళ్ళు విలేజర్స్ అందరూ రోడ్ని నీట్గా క్లీన్ చేస్తున్నారు చెత్త లేకన్నా. సో వాటికి ఆ మెయింటెనెన్స్కి వాళ్ళు టికెట్ ఛార్జ్ తీసుకుంటున్నారు. సో తప్పేం లేదు కదా. ఇంకా ఆ మధ్య మేము వెళ్ళే టైంలో పులి తిరుగుతుంది, టైగర్ జోన్ ప్రకటించారు. కొద్దిగా భయంగా ఉన్నా సరే గొప్పెల నుంచి వెళ్ళిపోయినాం ఆ ఫారెస్ట్లో జాగ్రత్త పడుతూ. సో ఇక్కడ ఇట్లా ఉంటుంది, మీరు కంగారు పడొద్దు. బయట ఎక్కడ ఏం బైక్ ఏం ఆపేయొద్దు. లోపలికి వెళ్ళిపోయి పక్కన లెఫ్ట్ సైడ్ మనకు కనిపిస్తే పార్కింగ్ బైక్స్ ఉన్నాయి కదా, పార్క్ చేసి వెళ్ళిపోవాలి. నేనేమో జాగ్రత్త మెట్లు దింపేద్దామని వెళ్ళిపోయినా, కానీ నాది అడ్వెంచర్ బైక్ కాదు, FZ commute bike. అక్కడ వరకు వెళ్ళాను, మెట్లు ఉన్నాయి చక్కగా తీసుకొచ్చి ఇంకా పార్కింగ్ చేసా. ఇంకా వాక్ చేసుకుంటా మా యూట్యూబర్ బ్రో ఇంకొక ఆయన ఉంటే అని నేను కలిసి వెళ్ళిపోయినాం అనమాట. కాకపోతే ఏమైందంటే మన మైక్రోఫోన్ హ్యాండ్ ఇచ్చింది.
ఇక్కడ ఫారెస్ట్ అయితే భలే ఉంది, బాగా డెవలప్ చేశారు. మొత్తం గార్డెన్, కింద వరకు వాక్వే, పక్కన పిల్లలు ఆడుకోవడానికి బెంచెస్ అన్నీ కూడా ఉన్నాయన్నమాట. చాలా బాగుంది. ఈవెన్ టూరిజం పిక్నిక్ చేసుకోవాలనుకున్నా సరే అక్కడ పిక్నిక్ చేసుకోవచ్చు. చాలా బాగా అనిపించింది.
ఇంకా వాటర్ ఫాల్ ఆసమ్ ఉంది అసలు, చాలా బాగుందన్నమాట. సో వెళ్తుంటే అసలు ఎక్స్పీరియన్స్ ఎట్లా అనిపించింది అంటే, అసలు చూస్తుంటే చాలా పెద్దగా ఉంది, ఒకే రాక్ పెద్దగా ఉంటుంది, అక్కడ నుంచి వాటర్ ఫాల్ అవుతుంటుంది, ఆసమ్ అనిపించింది. సో మీరు విజిట్ చేయాలనుకుంటే the best visiting point అనమాట. శ్రీకాకుళం నియర్ ఎవరినుంటే గండాహతి వాటర్ ఫాల్ మర్చిపోవద్దు. గూగుల్లో ఉంటుంది, మ్యాప్లో కొట్టండి, వెళ్ళి విజిట్ చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. నేనైతే ఆసమ్గా ఇక్కడికి వచ్చి ఎంజాయ్ చేశాను అనమాట. ఫుల్గా బాగా డెవలప్ చేశారు. సో రాక్స్ కానీ ఉంటే కొద్దిగా డేంజరస్గా ఉంటాయి, కాకపోతే మరీ అంత డేంజరస్గా ఉండవు. వెళ్ళి స్నానం చేయొచ్చు. ఇక్కడ గోడ ఉంటుంది చూసారు, వాటర్లో ఫాలో అవుద్ది, బ్లూ కలర్లో ఆసమ్ అనిపించింది వాటర్ అయితే.
పైనుంచి ఇలా వాటర్ టాప్ నుంచి పడుతుంటే వాటర్ కిందకి వెళ్తే నెత్తిపైన కొట్టినట్టు ఉంటుందన్నమాట. అట్లా పడుతుంటుంది వాటర్. it's amazing అసలు వాటర్ ఫాలింగ్ అనేది. చూశారు కదా ఎట్లా ఉందో వాటర్ ఫాలింగ్, ఆసమ్ అసలు. ఇంకా వచ్చేసి ఇంకా వాటర్ ఫాల్ని చూసేసి ఇంకా అటు ఇటు తిరిగి మనమైతే ఇంకా స్టిల్స్ ఇచ్చేసినాం, ఫొటోస్ కూడా దిగిపోయాను అనమాట అక్కడికి వెళ్ళిన ఎగ్జైట్మెంట్కి. నా ఫస్ట్ ట్రిప్ అనమాట ఇది. And Gandahati waterfall moto vlogging, water ఫాల్కి వెళ్ళాను. నాకు చాలా ఇష్టం నేచర్ అంటే, అందులో వాటర్ ఫాల్స్ అంటే ఇంకా ఇష్టం. నా వీడియోస్లో ఎక్కువ మీరు వాటర్ ఫాల్స్ చూడొచ్చు, నేచర్ అండ్ హిల్స్ ఎక్కువ ఉంటాయి. So I'm a nature lover, so అందుకని వీటి గురించి నేను ఎక్కువ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను. సో ఈ బ్రిడ్జ్ ఉంది, చాలా బాగుందన్నమాట. వుడెన్తో చేసినట్టు కనిపిస్తుంది I think, but సిమెంట్తో కన్స్ట్రక్ట్ చేశారు. బ్రిడ్జ్ అయితే డిఫరెంట్గా ఉంటుంది. సో ఆ బ్రిడ్జ్ ఎక్కి వాటర్ ఫాల్ని స్ట్రైట్గా మనం చూడొచ్చు, ఆస్వాదించవచ్చు. ఆ విజువల్స్ అనేది చాలా బాగుంటుంది అనమాట. చూడండి వాటర్ ఎంత పైనుంచి డ్రాప్ అవుతుందో అసలు ఆసమ్ ఎక్స్పీరియన్స్ కదా. యా, ఇంకా నాకు ఎప్పుడెప్పుడు వీడియో షూట్ ముగించేద్దామా దిగిపోదామా అన్నట్టు ఫీలే ఉండే. సో తగ్గేదే లేదన్నట్టు వీడియోస్ అయితే తీసేసినాం.
కొద్దిగా మార్నింగ్ టైం వెళ్ళటం, క్లౌడీ క్లైమేట్ వల్ల విజువల్స్ బాగా రావట్లే, మబ్బుగా ఉంది, అసలు కలర్స్ కూడా కనిపించట్లే. మన డ్రోన్ అయితే పక్షి the Falcon the name ఎగరేసాం, ఎంతో కొంత క్యాప్చర్ చేద్దామని చెప్పేసి. డ్రోన్ విజువల్స్ అయితే ఆసమ్ వచ్చాయి, మీరు చూసుకోండి నెక్స్ట్ సూపర్ ఉంటాయి.
మొత్తం ఫాగ్ ఉంది అసలు. I mean clouds ఉన్నాయి ఫుల్‌గా. చాలా బాగుంది. లోయలో ఉన్నాం మధ్యలో. ఇది పైన టాప్ అనమాట. ఇంక పైకి ఎక్కువ వెళ్ళడానికి కూడా వే ఉంది. బట్ మేము వెళ్ళలేదు. ఎందుకంటే డ్రోన్‌తో మాత్రం చూసాం. ఇంకా పైకి వెళ్ళి ఏం పీకుతామని చెప్పేసి మరి వెళ్ళలే. అయితే ఇంకా దిగిపోయిన వాటర్ ఫాల్ లోపలికైతే మొత్తం ఇది చెరువులా ఉంది. అవసరం అనిపించింది ఎక్స్‌పీరియన్స్. ఇంకా అందులో గెంతుతా గెంతుతా ఇంకా వాటర్ ఫాల్ దగ్గరికి అయితే వెళ్ళిన. అసలు వాటర్ ఫాల్ చాలా కూల్‌గా ఉంది. మేము మార్నింగ్ వచ్చాము, ఎర్లీ మార్నింగ్ 9 o'clock ఇలా. సో వాటర్ బాగా కూల్ ఉందన్నమాట. సో అవి పైనుంచి పడుతుంటే స్ప్రింకిల్స్ లాగా డిఫరెంట్‌గా అనిపించింది. చాలా జాయ్‌ఫుల్‌గా అనిపించింది నాకైతే. ఇంకా రాక్ ఉంది కదా, పెద్ద రాకు, అది ఎక్కడానికి ట్రై చేసిన కాకపోతే బాగా స్కిడీగా ఉంది. ఎక్కలేకపోయినా అనుకోని ఇంకా కాసేపు చూసి మళ్ళీ ఎక్కడానికి ప్రయత్నించిన. ఇంకా ఒకటే ఇంకా జారిపోయినా ఇంక అనమాట. స్కిడీగా ఉంది బాగా నాచు పట్టి ఉండడం వలన జారిపోయినా. మరి ఎక్కలేనని చెప్పేసి అక్కడే కూర్చొని ఇంకా అదేదో మాట్లాడుతున్నా. అందులో బ్యాక్ సైడ్ ఉన్నారు కదా, వాళ్ళు నాకు గైడ్ చేశారు. అక్కడ ఒక గ్రిప్ ఉంది, అది పట్టుకొని ఎక్కమని. కాకపోతే ఒక చేతితో ఎక్కడం నాకు పాసిబుల్ కాలే. ఎలా ఒకలాగా ఒక చేతిలో కెమెరా పట్టుకొని పైకి ఎక్కేసిన. అక్కడికి ఎక్కి ఆ ఫీల్ చూస్తే రాక్ పైన కూర్చొని అసలు ఆసమ్ అనిపించింది. డిఫరెంట్‌గా ఉందన్నమాట. ఇక్కడ చాలామంది జనాలు అది బాగా ఎంజాయ్ చేస్తున్నారు వాటర్ ఫాల్. నేను కూడా అట్లా తల పెట్టిన పైనుంచి రాయితో కొట్టిన టప టప గట్టి పడుతున్నాయి. చాలా హైట్ నుంచి కదా, ఇంక తల తీసేసిన. ఇక్కడ గుహలా ఉంది, రాక్స్ అనమాట ఫామ్ అయ్యి మొత్తం చాలా గ్యాప్ ఉంది. సో ఇంకా మొత్తం అక్కడికి వెళ్ళి చూసా. అక్కడ నుంచి రాక్ పై నుంచి వాటర్ ఫాల్ పడే ఫ్లో అయితే చాలా బాగా అనిపించింది. ఇక్కడ చాలామంది దేక్కుంటూ పైకి ఎక్కుతున్నారు. నేను కూడా దేక్కుంటూ కిందకి జారుకుంటూ వచ్చేసిన. ఇంకా ఇక్కడ పని అయిపోయింది మనదని చెప్పేసి.
ఇక్కడ కనిపిస్తున్నారు కదా, వీళ్ళందరూ గండహతి వాటర్ ఫాల్కి వచ్చారు. లోకల్ గాయస్ అనమాట. ఆ బ్లాక్ ఉన్న అబ్బాయి, ఒకటి ఉన్న అబ్బాయి యూట్యూబర్స్ అంట. వాళ్ళ ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలంట. వాళ్ళేమో ఒడిస్సా ఛానల్, ఫ్రీ ఫైర్ ఆడుతూ ఉంటారు. సో తిరిగి సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్తున్నారు అనమాట.
ఇక్కడ ఫ్రూట్స్ ఉన్నాయి నేచర్లో పండినవి. మనకి ఏంటంటే ఫ్రెష్ ఉంటాయి అండ్ కెమికల్స్ ఏమి వేయరు పండించడానికి, వీళ్ళు న్యాచురల్ పండిస్తారు. Green banana, papaya, pineapple, it's awesome అనమాట. సెల్ చేస్తున్నారు, తీసుకుందాం. 20 చూపించి ఫ్రూట్స్ అక్కడ తీసుకున్నాం, చూపించండి. చాలా తాజాగా ఉన్నాయి, ఎందుకంటే వీళ్ళు కెమికల్స్ ఏమి వేయరు కదా. ఫుడ్ అనేది ఇక్కడ ప్యూర్ క్వాలిటీ ఉంటుంది. మనుషులు కూడా అంతే, ఎందుకంటే 20 రూపీస్కి ఇచ్చారు. తక్కువ సిటీలో అనుకోండి ఎక్కువ తీసుకుంటారు. ఇక్కడ న్యాచురల్గా పండేవి, కొండల్లో పండేవి అంతా చాలా స్వచ్ఛంగా ఉంటాయి. ఇట్లాంటివి తినాలంటే ఇట్లాంటి ఫారెస్ట్ ఏరియాలో తింటే బెటర్. సిటీస్లో తింటాం, అవి కెమికల్స్ వేసినవి. సో దానివల్ల హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వస్తుంది, రోగాల బారిన పడుతుంది. కానీ ఇట్లాంటి దగ్గర తిన్నాం అనుకోండి, స్వచ్ఛమైన లైఫ్ 100 years definitely బతుకుతాం, అంటే రోగాలు లేకుండా.
ఇది ఏందో తెలియదు, సేమ్ పెంట్లమేనా? సేమ్ పెంట్లం ఈ కొండట్టి పళ్ళ ఉన్నాయి, ఇంత నల్లగా ఉన్నాయి.
Name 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 name.
బర్బాటి
Kumbadu.
Humbadu Humbadu Hidimba.
ఇంబాడు కాలేక కానేక
ନାଇଁ ବା ଆମେ ବୁଝିନି ଓଡ଼ିଆ କହ।
ఒడియాకు తెలుగు నయ్యి, ఇంగ్లీష్ హిందీ నయ్యి,
ନା ତେଲୁଗୁ ନା।
Hindi na English na Only Odia.
no problem. ఇట్లాంటి మంచి మంచి videos, water fall videos, nature videos కానీ మీకు నచ్చితే మన ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ఫాలో అవుతుండండి. ఇట్లాంటి మంచి మంచి వీడియోస్తో మీ ముందుకి మళ్ళీ మళ్ళీ వస్తాను. Bye, see ya.